నగరం వణుకుతోంది. చలి గుడారంలో నగరం స్తంభించింది. పొగమంచు పొంగి పొరలుతోంది నిశ్శబ్దంగా నలు దిశల. చెట్ల ఆకులు గలగలమని మాట్లాడడం మానేశాయి. ఆకుల గుబుర్లలో ముడుచుకున్న పక్షి రెక్కలు టపటపమనడం ఆపేశాయి. మంచు పరదాలను తొలుచుకుని వణుకుతూ పరుగులు తీస్తున్న వాహనాల అరుపులు తప్ప మనుషుల వణుకుతున్న పెదాల నుండి మాటల పదనిసలు లేవు, మంచు పొగ తప్ప. ఆ మూల ఆ మూల నక్కి బీడీ పొగతో చలిని తోలి వెచ్చదనం ఆనందాన్ని ఆస్వాదిస్తూ బిచ్చగాడు. అతని ప్రక్క తిష్ట వేసిన కుక్క ఆ బీడీ పొగను తాగుతూంది చలిలో అసంకల్పితంగా. పొయ్యి దగ్గర కాలుతున్న కట్టెలతో మంట నెగదోస్తూ చలిని తరిమేస్తూ ఆ ముసలమ్మ ముసలమ్మ నానుకుని కూర్చున్న పిల్లి కళ్ళలో మెరిసే మంటల ప్రతిబింబాలు. శీతల గాలుల చల్ల చల్లని కౌగిలిలో నగరం బిగుసుకపోయి వణుకుతున్న వైనం. ఆ చిన్నారి పాప మాత్రం అమ్మ వెచ్చని రొమ్ముల కంటుకుని పాలు కుడుస్తోంది అమాయకంగా. చలి దుప్పటిలో తనువులతో చలి కాచుకుంటున్న ఆ పడుచు జంట మాత్రం ఆనందంగా. చలి దుప్పటిలో తనువులతో చలి కాచుకుంటున్న ఆ పడుచు జంట మాత్రం ఆనందంగా అంటూ అద్భుతంగా అక్షరాలలో సహజత్వాన్ని సజీవంగా కళ్ళ ముందుంచిన శ్రీమతి పి విజయలక్ష్మి పండిట్ గారికి అనేక ధన్యవాదాలు జికె తెలుగు టాకీస్ తెలుపుకుంటూ, చదవంగానే అద్భుతంగా నచ్చిన ఈ సాహిత్యాన్ని మీ అందరితో పంచుకోవాలని అనిపించి ఈరోజు మీ ముందుకొచ్చాను.
విశ్వపుత్రికగా పేరెన్నికగన్న డాక్టర్ పి విజయలక్ష్మి పండిట్ గారి సాహిత్య ప్రయాణంపై ప్రత్యేక డాక్యుమెంటరీ త్వరలో. మీ జీకే.